ఏఐటియుసి మండల కార్యదర్శి రంగన్న గారికి, ఏఐటియుసి తాలూకా అధ్యక్షులు రెడ్డికంటయ్య గారికి, శాఖ సిపిఐ కార్యదర్శి గిడ్డయ్య గారికి, వ్యవసాయ కార్మిక సంఘం బుజ్జులు గారికి, రైతు సంఘం రాజుల కారన్న గారికి, మాతో పాటు వచ్చినటువంటి కార్మిక సంఘం నాయకులకు, కొత్తపల్లి గ్రామ ప్రజలకు మా యొక్క విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో నరేంద్ర మోడీ విధానం ఎలాగుందంటే, మనం చేస్తున్నటువంటి పనికి హక్కు కల్పించడంలో మరి ఆయన పూర్తిగా విఫలమయ్యారు. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో 2005లో వామపక్షాల ఆధ్వర్యంలో ఎంతో పోరాటాల వల్ల వచ్చినటువంటి ఆ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ మరి ఈరోజు ఆ పథకాన్ని పూర్తిగా ఎత్తేసే ఆలోచన విధానంతో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం కదులుతుంది. ఈరోజు పొమ్మనకుండానే పొగబెట్టినటువంటి విధంగా మరి ఈరోజు ఆ చట్టాన్ని ఈ పథకంగా మారిస్తే, పథకం అంటే ఒక స్కీము, ఆ స్కీమ్ని ఎప్పుడైనా ఎత్తేసే వెసులుబాటు ఆ ప్రభుత్వాలకు ఉంటుంది. మరి ఆ విధంగా చట్టం ఉన్నటువంటి ఆ పథకాన్ని, ఆ చట్టాన్ని మరి ఈరోజు పథకంగా మార్చి ఆ స్కీమ్లో భాగంగా ఎత్తేసే ఆలోచన విధానంతో ముందుకు కదులుతోంది. ఈరోజు దానిపైన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఈరోజు సమ్మెలో పాల్గొని ఉధృతం చేయకుంటే రాబోయే రోజుల్లో మనకి గ్రామీణ ఉపాధి పని అంటే కరువు పని పూర్తిగా ఎత్తేసే ఆలోచన విధానంతో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కదులుతున్నాయి. ఈరోజు గతంలో ఇదే గ్రామీణ ఉపాధి పథకానికి, గ్రామీణ ఉపాధి చట్టానికి 90 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే 10 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా, అది వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, 10 రూపాయలు మాత్రమే ఆ ఉపాధి కూలికి ఇచ్చే పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఎత్తేసేయాలా, ఈ గాంధీ అనే పేరునే తీసేయాలా అనే ఆలోచన విధానంతో 60 రూపాయలు ఇస్తాం, 40 రూపాయలు మీరే భరించండి అన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇప్పటికే అనేక భారాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను పూర్తిగా ఇవ్వకుండానే మరి ఇచ్చినామని చెప్పుకొని ప్రగల్భాలు పలుకునే ఆలోచన విధానంతో ఈ ప్రభుత్వాలు కదులుతున్న సందర్భంగా మరి 40% నిధిని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం. ఈరోజు కార్మికుల పక్షాన ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు కార్మికులు ద్రోహులుగా మిగిలిపోతున్నారు. వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు ఆటో జాతను తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనులపైతేనే మరి అక్కడ ఉన్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేస్తే ఆ యొక్క విధానం పడుతున్నటువంటి ఉద్యోగులపై అయితేనే ఇవన్నీ మేము తీసుకొని వచ్చి మీకు అందరికి తెలియజేయాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున్నటువంటి ఈ 12వ తారీఖు సమ్మెలో ప్రతి ఒక్కరూ గ్రామీణ ప్రాంతంలో ఉండే రైతులు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు, నిరుద్యోగ యువత ప్రతి ఒక్కరూ ఈ సమ్మెలో పాల్గొంటే తప్ప మనం హక్కులను సాధించుకోలేమని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.